Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో హైదరాబాద్లో మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అలాగే నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ హైదరాబాద్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. హైదరాబాద్లో 25 కిలోల బాక్సు అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే 11వ తారీఖున నవంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ హైదరాబాద్ మార్కెట్లో 25 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200, 300 వరకు, 350 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 450, 550, 600 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 650 రూపాయల నుంచి 700, 750, 800 అయితే హైదరాబాద్లో 25 కిలోల బాక్సు 800 టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు హైదరాబాద్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.